Trading facts యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తమ్నేల్ని చూసి ఆశ్చర్యపోతున్నారా, 10,000తో కోటి రూపాయలు సంపాదించవచ్చని? ఇవన్నీ కింగ్ గాడి కదా చెప్పేటువంటి మాటలు, మీరు చెప్పడం ఏందని మీరు అనుకుంటూ ఉండొచ్చు, కానీ ఇది వాస్తవమే. అయితే ఏంటంటే సరైనటువంటి అవగాహన, సరైనటువంటి రీసెర్చ్ లేకుండా నేను చెప్పను. ఇది నేను ఎప్పుడు కూడా మోసపూరితంగా మాటలు చెప్పను అనమాట. కానీ ఇది నేను చెప్పేది ఏంటంటే ఫండెడ్ అకౌంట్స్ గురించినటువంటి విషయం. చాలామందికి ఈ ఫండెడ్ అకౌంట్స్ మీద అవగాహన అనేటువంటిది లేదు. దీని మీద కొంత అవగాహన అనేటువంటిది తెప్పించి సిన్సియర్గా ట్రేడ్ చేసేటువంటి స్కిల్ ఉన్నటువంటి వాళ్ళకి గనకైతే ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో మీరంటూ డబ్బులు పెట్టేటువంటి పరిస్థితులు ఉండవు. సో ఇండియన్ మార్కెట్లో మీరు చాలా కాలం నుంచి అంటే ఇండియాలో ఇటువంటి ఫండెడ్ అకౌంట్స్ అనేటువంటివి లేవు. ఈ ఇండియన్ మార్కెట్, స్టాక్ మార్కెట్ కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది, వాల్యూమ్ బేస్డ్గా ఉంటాయి కాబట్టి. అదే యూఎస్ బేస్డ్ మార్కెట్స్లో వాల్యూమ్ అనేటువంటిది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మ్యానిపులేషన్ అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితులు ఉండవు. ఇదంతా మీకు తెలిసినటువంటిదే. సో అందుకనే ఇక్కడ మెయిన్గా చెప్పేది ఏంటంటే అసలు ఏంటి ఈ ఫండెడ్ అకౌంట్స్, ఎందుకు వాటికి డబ్బు పెట్టాల్సినంత నెసెసిటీ ఏంటి అనేటువంటిది మీ అందరికీ డౌట్ రావచ్చు. దీని మీద అవగాహన కల్పించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, అసలు ఫండెడ్ అకౌంట్స్ అంటే ఏంటంటే ఇవి మెయిన్ అంటే నాకు ఎంత అవగాహన అంతా కూడా ఒక నెల 15 రోజుల నుంచి మాత్రమే ఉన్నది. గతంలో నాకు తెలిసినప్పటికీ కూడా నేను అంతగా దీని మీద ఫోకస్ అనేటువంటిది చేయలేదు. బట్ ఈ మధ్య కాలంలో కొంచెం ఫోకస్ అనేటువంటిది చేస్తూ ఒక అవగాహన కల్పించుకున్నాను. అలాగే ఒక అటెంప్ట్ చేసి ఫెయిల్ అయ్యాను అనమాట. కాబట్టి దానివల్ల ఎక్స్పీరియన్స్ అనేటువంటిది వస్తుంది. ఒక 3 or 4 అటెంప్ట్స్లోనే ఖచ్చితంగా ఈ ఫండెడ్ అకౌంట్స్లో పాస్ అవుతానని నేను అనుకుంటున్నాను. అసలు ఈ ఫండెడ్ అకౌంట్స్ మీకెందుకు ఫండ్ పెడతారు అనే దాన్ని చెప్తాం. ఫస్ట్ ఏంటంటే మీరు ఒక డెమో అకౌంట్ని కొనుక్కుంటారు. కొనుక్కొని అది ఒక 10,000 రూపాయలు పెట్టి ఒక డెమో అకౌంట్ని కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత మీరు ఏం చేస్తారు, దాంట్లో వాడు చెప్పినటువంటి టార్గెట్ని రీచ్ అయ్యారనుకోండి, అప్పుడు వాడు రియల్ అకౌంట్ అనేటువంటిది ఇస్తాడు. వాడు క్యాపిటల్ని పెట్టినప్పటికీ కూడా వాడి ప్రొటెక్షన్లో వాడు ఉంటాడు. మీకు రియల్ అకౌంట్ ఇచ్చిన తర్వాత మీరు గనక కొంత మనీని గనక గెయిన్ చేసిన తర్వాత కొంత డబ్బు అనేటువంటిది వాడి దగ్గర ఉంచుకుంటాడు. అయితే ఒక లెవెల్ వరకు నష్టపోతే భరాయించడానికి వాడు సిద్ధంగానే ఉంటాడు. మరి వాడికి ఏంటి ఉపయోగం అని మీరు అనుకోవచ్చు. ఎప్పుడైతే మీరు రియల్ అకౌంట్లోకి వెళ్తారో, రియల్ మనీని సంపాదించేటువంటి క్యాపబిలిటీ వస్తుందో, మీరు చేసేటువంటి ట్రేడ్ అంతా కూడా సైకలాజికల్గా చాలా అంటే చాలా కరెక్ట్గా ఉంటుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేస్తారు. మీ యొక్క పెర్ఫార్మెన్స్ అనేటువంటిది బాగా ఉంది రియల్ మార్కెట్లో అని అనుకున్నాక మీకు థర్డ్ లెవెల్కి వెళ్ళిపోతారు, స్టేజ్ 3కి వెళ్తారు. స్టేజ్ 3కి వెళ్ళినప్పుడు ఈ ఫండెడ్ అకౌంట్స్ని చేసేటువంటి వ్యక్తులు ఏం చేస్తారు అని అంటే మీ అకౌంట్కి వాళ్ళు ఒక అకౌంట్ని క్రియేట్ చేసి దాన్ని లింకప్ చేస్తారు.
అంటే మీకు ఆల్మోస్ట్ ఆల్గా ఒక 1 lakh, ఒక 30 lakhs, 3 lakh dollar account ఇస్తాడు. నేను ఇప్పుడు 3 lakh dollar account చేస్తున్నాను. అంటే దాదాపుగా 2,40,00,000 వరకు ఇస్తాడు. కానీ వాడేం చేస్తాడు, మనం గనక పర్ఫెక్ట్ అయినటువంటి ఒక మెథడ్ తోటి పర్ఫెక్ట్ స్టాప్ లాస్ని, టార్గెట్స్ని, యాక్యురసీ ఆఫ్ the సక్సెస్ని, అంటే ట్రేడ్స్ 100 ట్రేడ్స్ చేస్తే ఎన్ని సక్సెస్ అవుతున్నాడు, ఎన్ని ఫెయిల్ అవుతున్నాడు, సక్సెస్ అవుతుంటే ఎన్ని పాయింట్స్ తీస్తున్నాడు, ఫెయిల్ అవుతున్నప్పుడు ఎన్ని పోగొట్టుకుంటున్నాడు అన్ని మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని వాడికి బాగా అనిపిస్తే మీ అకౌంట్ తోటి వాడికి లింకప్ చేసుకుంటే ఆ అకౌంట్లో 100 కోట్ల పైనే పెట్టుకుంటాడు వాడు. కాబట్టి నువ్వు ట్రేడ్ చేస్తున్న ప్రతిసారి వాడి యొక్క అకౌంట్లో కూడా ఎగ్జిక్యూట్ అయిపోతుంది, మనీ అనేటువంటిది వస్తుంది. సో ఈ విధంగా ఫండెడ్ అకౌంట్స్ అనేటువంటి వాళ్ళు లబ్ధి పొందుతారు. ఒకటి. మరొకటి, మీకు వచ్చినటువంటి లాభంలో 80% మీకు ఇస్తాడు, 20% తను తీసుకుంటాడు. కొన్ని అయితే 100% ఇచ్చేస్తాయి. కొన్ని ఏమవుతుంది, స్టేజ్ 3కి వెళ్ళిన తర్వాత మీకు 1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేస్తుంది. కానీ వాడు లింకప్ చేసుకుంటాడు కదా అకౌంట్, దాంట్లో ప్రాఫిట్స్ అనేటువంటి తెచ్చుకుంటూ ఉంటారు. ఇది చాలా అంటే చాలా మంచి ఇది. కాకపోతే ఫస్ట్ పాస్ అవటం అనేటువంటిది కొంచెం క్రిటికల్గా ఉంటుంది. సో ఇప్పటికే ఇండియన్ మార్కెట్లో లక్ష లక్షలు పోగొట్టుకొని ఎంత చేస్తున్నారు కాబట్టి ఇదంతా ఒక 10,000, కొన్ని 5-6 థౌజండ్లోనే అకౌంట్స్ వస్తూ ఉంటాయి. వాటిని కొనుక్కొని మనం ప్రాక్టీస్ చేసుకొని ఒక 25,000 పోయినా పర్వాలేదు అని అనుకొని కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత అది కూడా మీరు కనుక సిన్సియర్గా చేయగలిగితేనే, ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ లాగా ఒక స్ట్రాటజీని బిల్డప్ చేసుకొని స్టాప్ లాస్ను, టార్గెట్స్ని పక్కాగా మెయింటైన్ చేయగలిగితేనే ఇవన్నీ సాధ్యం అవుతాయి అన్నమాట. సో నాకు తెలిసినటువంటి వాళ్ళు లండన్లో డాక్టర్ గారు ఉన్నారు, అలాగే బెంగళూరులో సుధాకర్ గారు, వీళ్ళందరూ చేస్తున్నారు ఫండెడ్ అకౌంట్స్. అలాగే చికాగోలో వేరే వాళ్ళు సునీల్ అనేటువంటి ఆయన ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు నేను వాళ్ళందరినీ ట్రాక్ చేసేసి అసలు ఏంటి ఫండెడ్ అకౌంట్స్ అంటే ఏంటి, ఎట్లా అని. ఇండియాలో మాత్రం దీని మీద అవగాహన అనేటువంటి చాలా తక్కువగా ఉంది. చాలా తక్కువ మంది మాత్రమే ఈ ఫండెడ్ అకౌంట్స్లో ట్రేడ్స్ అనేటువంటి చేస్తున్నారు. ఈ మధ్య హర్యానాకి సంబంధించినటువంటి అతను, నా దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి, దాదాపుగా 1 మంత్లోనే 1.6 CR అంటే 1,60,00,000 రూపాయలు తీసుకున్నాడు. తమిళనాడులో లాస్ట్ మంత్ ఒక అతను, అతని పేరు ఏదో ఉంది, అతను కూడా దాదాపుగా 1 మంత్లో 2 crore తీసుకున్నాడు. కేరళలో ఇట్లా ఏళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఈ ఫండెడ్ అకౌంట్స్లో ఉన్నారు. కాబట్టి పక్కాగా గనక మీరు గనక ఎక్కువ, ఇప్పుడు మీరు రియల్ అకౌంట్ వచ్చిందనుకోండి, ఒకవేళ నష్టపోయినా మీకంటూ పెద్ద ఇబ్బంది అనేటువంటిది ఉండదు. తర్వాత మరలా కొనుక్కుంటారు, పాస్ అవుతారు, పెద్దగా లక్షల లక్షల నష్టం వచ్చేటువంటి ప్రమాదం ఉండదన్నమాట. సో మీరు ఈ విధంగా ఆలోచించండి. ఆలోచించి పక్కా ప్రణాళికతో మీరు గనక ఈ ఫండెడ్ అకౌంట్స్లో గనక ఎంటర్ అయితే దీనికి ట్యాక్స్ ప్రాబ్లమ్స్ ఉండవు, అంతా వైట్ మనీనే ఉంటుంది. మీరు హ్యాపీగా మీ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయినటువంటివి హ్యాపీగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో రిటర్న్స్ పే చేసుకోవచ్చు. అన్నీ పక్కాగా ఉంటాయి కాబట్టి దీని గురించి పెద్దగా సమస్య అనేటువంటిది ఉండదు. బట్ ఇక్కడ సమస్యల్లో ఒకటే ఒకటి ఉంటుంది, అది మీరు ఎంతవరకు మనం పాస్ కాగలం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే యుఎస్ మార్కెట్ చాలా అంటే మ్యానిపులేషన్ యుఎస్ ఫ్యూచర్స్లో చేసేది. యుఎస్ ఫ్యూచర్స్ని మ్యానిపులేషన్ ఎవడు ప్రపంచంలో ఎవడు చేయలేడు. సో మనం చాలా జాగ్రత్తగా దాని యాక్టివిటీని, మన యొక్క యాక్టివిటీని చాలా జాగ్రత్తగా స్ట్రిక్ట్ స్టాప్ లాసు టార్గెట్స్ని మెయింటైన్ చేస్తూ గనక జాగ్రత్తగా వెళ్తే సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే స్టాక్ మార్కెట్ మీరు ఇండియన్ స్టాక్ మార్కెట్ అయినా యుఎస్ మార్కెట్ అయినా ఇది ఎక్కడైనా సరే ఒక డిసిప్లిన్ అనేటువంటిది కనుక ఉంటేనే మనం చేయగలం. మరొకటి ఏంటంటే మీకు బిట్ కాయిన్ 24 అవర్స్ ఉంటుంది, అలాగే యుఎస్ మార్కెట్ కూడా 24 అవర్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీకు అనుకూలమైనటువంటి టైంలో మీరు ట్రేడ్స్ అనేటువంటిది చేయవచ్చు. అయితే హైయెస్ట్ వాల్టాలిటీ కూడా ఉంటుంది అనేటువంటిది గమనించాలి. నేను మన ఫ్రైడే రోజు $700 ప్రాఫిట్లో ఉన్నటువంటిది నేను బుక్ చేస్తే అది దాదాపుగా $7 $8 లాస్కి బుక్ అయింది. ఎక్కడ $700 ప్రాఫిట్ $7 అంటే ఒక్కో సమయంలో హైయెస్ట్ వాల్టాలిటీ అనేటువంటిది ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేటువంటిది మీరు చేసేటప్పుడు నన్ను కన్సల్ట్ అయితే నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. మీరు సక్సెస్ కావటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇండియన్ మార్కెటు అందులో మీరు రియల్ మనీ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు పెట్టేసేసి దాని లాస్ అయితే ఆ పెయిన్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇటువంటి మార్కెట్స్లో ట్రై చేసి ఏదైనా సరే 2-3 ఫెయిల్ అయినా సరే 4, 5లోనో అంటే డిసిప్లిన్ లేకపోతే మాత్రం మీరు సక్సెస్ అవటం, పాస్ అవటం అనేటువంటిది హైలీ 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 ఇంపాసిబుల్. దాంట్లో ఎటువంటి డౌటే లేదనమాట. So success is depended on your discipline. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇది ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్ టర్న్ అవటం మాత్రం ఖాయం. అంతేగాని మోసగాళ్ళ మాటలు వినేసేసి కాపీ ట్రేడ్లు, తొక్క తొడాలు, 100 రూపాయలతో కోటీశ్వరుడు ఇట్లాంటి వాటి జోలికి మాత్రం వెళ్ళవద్దు. Thank you.